హలో అండి, ఇట్లా రా. ఇప్పుడు కనబడుతుందా? హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది.
నేను మా అమ్మ అయితే శారీ కట్టినాము.
ఎక్కిరిస్తున్నాడు వాడు, ఎక్కిరిస్తున్నాడు కదరా. నేను స్నానం చేసినాడు, వాడు స్నానం చేయడంట. ఏం రా అర్మాను, వాళ్ళకి చెప్పు హాయ్ అండి చెప్పు.
నేను మా అమ్మ శారీ కట్టుకున్నాము.
చెప్పు హాయ్ అండి, హలో అండి, హలో అండి. మాట్లాడతాడండి మా అర్మాను, మీతో మాట్లాడతాడు.
అంత లేదు లేదు.
చెప్పు. చెప్పు
మమ్మల్ని మళ్ళీ పెట్టి మళ్ళీ పెట్టి.
చెప్పు హాయ్ అండి, హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, హలో అండి, ఎలా ఉన్నారు?
బాగుండారా?
బాగున్నారా?
మేము చాలా బాగున్నాము. కట్ చేసింది
మమ్మీ ఫ్యాన్ వస్తా.
పోయింది, ఊడిపోయింది, బయట పోయింది. కట్ చేయి.
సో ఫ్రెండ్స్, నేను మా అమ్మ అయితే చీర కట్టుకున్నాం.
హలో అండి, ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నిన్న ఎక్కడ పిల్లలు షూట్ చేయనివ్వలేదు. ఈ ఇంట్లో జరిగినప్పటి నుంచి అసలు వీడియో సరిగ్గా పెట్టట్లేదు. ఎందుకంటే ఈ పిల్లలు ఎప్పుడు ఆ టీవీ చూస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. ఇప్పుడు వాళ్ళ డాడీ బిర్యానీ తెస్తున్నానంట. వాళ్ళకి బిర్యానీ అంటే ఎంత ఇష్టమో వాళ్ళే చెప్తారు చూడండి, నేను కాదు. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు. బా ఏదో ఆడుతున్నారు ఈ పిల్లలు. ఏదో వాడు కింద పడినాడంట, ఈ అమ్మాయి లేపి వాడిని పడుకోబెడతాను చూడండి. రే ఆపండి రా, మీకు విషయం చెప్పాలా?
ఏంటి?
మీ డాడీ బిర్యానీ తెస్తున్నాడు ఇప్పుడు. మీ డాడీ బిర్యానీ తెస్తున్నాడు. అంత బాణం వాళ్ళకి బిర్యానీ అంటే ఏందిరా? అరు మళ్ళా రే చిట్టి దింపు, ఆడు మళ్ళా డాన్స్ చేస్తాడు. అరు మీ నాన్న బిర్యానీ తెస్తున్నాడు. అరే బిర్యానీ నీకులే నాకే.
Hi friends, that is a buva.
తిను, ఎట్లుంది?
అన్నం చూడండి పుడి పొడిలాడుతుంది.
వీళ్ళకి చెప్పు హలో అండి,
హలో అండి, చికెన్ తింటున్నా. Super super super.
Chicken తిందాం రండి,
చికెన్ తిన్నాం దాన్ని, బిర్యానీ తిన్నాం దాన్ని.
బిర్యానీ తిందాం రండి. నువ్వు పెట్టు మా వీళ్ళకి వారు.
ఇది
తినండి అను, తినండి. హలో అండి, తినండి.
హలో అండి, తినండి తినండి ముద్ద.
తినండి, ముద్ద తినండి. వాళ్ళు తింటారులే, నువ్వు తిను.
Mutton, no no no, chicken. ఇది చికెనా?
అంతా చికెనే, అది మటన్ బిర్యానీ కాదు, చికెన్ బిర్యానీ.
బాగుంది.
అది నీకునా?
నీకు కూడా.
నేను తిన్నాను చికెన్.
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 అమ్మకు.
ఇది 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 పెట్టుకో.
అది కాదులే. మైదుకూరులో బాగా స్పెషల్ ఈ హాట్ హాట్ సేల్ సిరి బిర్యానీ.
నువ్వు అది తినరా నాయనా.
నీకులే. నీకులే.
ఎంత చేసేస్తాను.
తిందులే లడ్డు.
నీకొకటి, నాకొకటి.
గోంగూర కావాలనా? గోంగూర తింటావా?
నాకు పెరుగు కావాలా? పెరుగు కావాలా?
తీసుకురండి.
సరే చాలమ్మా. డాడీ, చాలే డాడీ.
తీయగా.
తిన్నీలే ఏమి.
డాడీ, ఎడగట్ట తింటా.
తిన్నాయినా నీకేం కావాలి తిను. ఏమైంది నేను?
టీవీ ఇస్తున్నాడు.
ఏమ్మా?
టీవీ. ఇందాక కోల్ తెచ్చి జేజి తెచ్చిన చింతకాయలన్నీ తీసుకుపోయింది. నేను బోకులు తోమినప్పుడు ఎవరు చూడు, నేను ముఖం కడుక్కున్నప్పుడు ఎవరు చూడు, నేను కన్నా వీడియో తీస్తే అందరూ చూస్తారు.
అరు సౌండ్ తగ్గిరా రే అర్మాన్, సౌండ్ తగ్గి. ఇదేంటంటే సౌండ్ తగ్గిన ప్రతిసారి అప్పట్లో వీడియో చేస్తున్నా. అప్పట్లో టిక్ టాక్లో పెరుగు పచ్చడి అంటే పెరుగు పచ్చడి చేస్తున్నానండి, సౌండ్ తగ్గించవే అంటది కదా, అదే సేమ్ అదే గుర్తొస్తుంది నాకు. టైం వచ్చేసి 5 అయింది. ఏదో కళ్ళు మూసుకుంటాం కానీ పడుకునే నిద్ర రాదు, పాడు రాదు.
అమ్మా చూడు, ఆ ఛానల్ పేరు పెరుగు పచ్చడి అమ్మ, ఆంటీ కాదు.
కాదులే, పెరుగు పచ్చడి అంటే ఛానల్ ఉంది.
ఆంటీ కాదు, ఆడుండేది అమ్మ.
ఎవరికి అమ్మా?
మనకే.
నాకు ఆంటీ.
నాకు పెద్దమ్మ. వద్దులే, సారీ చెప్పమా, నేను కూడా సారీ చెప్తా. సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ పెద్దమ్మ వల్ల వీడియోస్ అందరికీ ఫేమస్ అవుతాయి కాబట్టి.
తెలుగు పచ్చడి అంటే ఛానల్స్ నేను బాగా చూస్తాను రోజు.
నేను కూడా చూస్తాను నా డొక్కు ఫోన్తో. చూడండి నా డొక్కు ఫోన్. నా పక్క మోక్షి నిన్నే.
మోక్షి.
మమ్మీ ఖర్చు చేయమంటావా? మేమిద్దరం ఆఫీస్కి వెళ్ళాలి.
ఏం ఆఫీస్కి? దీనికంటే ముఖ్యమా నీకు ఆఫీసు?
నెలకి 1,00,000 రూపాయలు.
ఏం కాదు.
ఒక్కరోజు రాకపోయినా మనకు 5 కోట్లు ఇచ్చారు. 100 రోజులు రాలేదనుకో 1,50,000.
ఈరోజు ఇప్పుడు ఎలాగైనా సరే అర్మాన్ గారికి నీళ్లు పోయాలా. నిన్నటి నుంచి వాడు నీళ్లు చెప్తే నాకే సిగ్గుపడుతుంది, వానికి నేను నీళ్లు పోయలేకుండా పోసుకోరా పోసుకోరా అంటే అట్లా పోయేస్తా ఇట్లా పోయేస్తా ఒక రౌండ్ పోయేస్తా, ఇదే పంచాయితే. ఇప్పుడు కింద నేను సౌండ్ తగ్గి అన్నాను కదా, సౌండ్ పెడితే ఉన్నాడు మళ్ళా. ఇప్పుడు ఈయన బిర్యానీ తెచ్చాడు, తినేసినాము ముగ్గురము, నేను మా అత్త మా ఆయన అందరం తిన్నాము. ఇంకా అన్నం వండినది వండినట్టు అట్లే ఉంది, నాకు చెప్పలే తెస్తానని, అన్నం అట్లే ఉందన్నమాట వండినది. ఇంకా దానికి తోడు పిల్లలకి టమోటా రైస్ చేసిస్తాను నైట్కి కొంచెం లైట్గా. ఇంకా నేను
మా ఇంట్లో
రసం చేస్తా కొంచెం లైట్గా రసం, ఒక 2 టమాటాలు వేసి రసం చేసి టమోటా రైస్ చేస్తా పిల్లలకి. మీరు తింటారా tomato rice?
Okay mummy.
Vlog continue అవుతుంది, నైట్ అయినా అప్లోడ్ చేస్తా వీడియో. కట్ చేయమా?
నాకు కట్ చేయడం ఇలా
కట్ చేయడం
రుక్కో చేరా.
కరెంటు పోయిందా?
యా.
ఎప్పుడు నేను లైట్ వేద్దాం అనుకున్నాను బయట. స్నానం చేయరా అంటే స్నానమే చేయడు మా అరమానగాడు అసలు.
నీళ్ళు తినండి.
నేను చాలా మందికి ఏమన్నా చూపించిన బట్టలు లేవు వానికి.
చూపిరా
నేను చాలా మంది నాకు కామెంట్ చేస్తారు ప్రతి ఒక్కరు, అక్క అవురా అక్క ఇట్లా యూట్యూబ్లో ఎట్లా వీడియోలు అప్లోడ్ చేయాలి, ఎట్లా ఫుల్ వీడియోని షార్ట్ వీడియోగా మనం కన్వర్ట్ చేయాలి అక్క అని చాలామంది అడుగుతున్నారు.
నీళ్ళు అయినాడు.
అది నేను కొన్ని చెప్పేది చెప్పగలను కానీ ఇట్లా ఫుల్ వీడియోని షార్ట్ వీడియో ఎట్లా కన్వర్ట్ చేయాలనేదాన్ని నేను స్క్రీన్ రికార్డింగ్ పెట్టి మీకు చూపించాలి. సో ప్రతిరోజు మన ఛానల్లో ఒక వీడియో అనేది ఇట్లా నేను చేసి చూపిస్తాను, ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్గా మోటివ్గా కొత్త వాళ్ళకి. ఈ మాట నేను ముందే చెప్పాను ఇంతకుముందు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను చేయలేకపోయాను. అసలు ఈ మధ్యన వీడియోస్ చేయలేకపోయాను. కంటిన్యూ చేస్తాను ఖచ్చితంగా, ఈ రోజు నుంచి ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను. ఆ మాట నేను కూడా చెప్పినా, అయినా కూడా నేను కూడా వీడియోలు పెట్టినానండి. మీరు గమనించినట్లయితే నేను ఈ మధ్య సరిగ్గా వీడియోలు పెట్టట్లేదు, కంటిన్యూ చేస్తా అని చెప్పినా కానీ చేశాను. ముందు లైట్ వేసేస్తారా?
మా ఇంట్లో అంటే
ఇది కూడా చాలా మంది అడిగారు, ఏమనంటే అక్క నువ్వెందుకు అక్క ఇంకొక ఇంట్లో ఉంటావే, ఇంకొక ఇంట్లో చూపిస్తుంటావు ఎప్పుడప్పుడు అనేసి. ఇది అయ్యో కరెంట్ పోయిందా మళ్ళా?
ఇది కూడా ఇంకొక రూమ్ అన్నమాట. దీన్ని కూడా వేస్తే ఇంకా కొంచెం నీట్గా ఉంటుంది పని. అప్పటి వరకు అంత అనిపించదు అనమాట.
నేను ముందే అనుకున్నా.
ఇది ఒక స్టోర్ రూమ్ అని మళ్ళీ తీసి పడేయలేము, కానీ ఇది కూడా చాలా ముఖ్యం అనమాట మాకు. ఇంట్లో స్టోర్ రూమ్ అని మేము ఎప్పుడు దీన్ని తీసి పడేయం, స్టోర్ రూమ్ లాగే ఉండదు. కానీ ఇంకా సామాన్లు, పని సామాన్లు అవి పెడతాం కదా, అన్ని కొత్తింట్లో పెట్టలేం కదా. మేము దీన్ని స్టోర్ రూమ్ లాగా ఎప్పుడు భావించలేదు ఈ ఇంటిని. ఇది కూడా మా ఇండ్లే. Because ఆ ఇంట్లో కంటే ఈ ఇంట్లోనే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అయిపోలేదా ఇంకా?
తాగుతున్నాడు చూడు.
నేను సినిమా పోతున్నా, రావా? నేను సినిమా పోతున్నా, వస్తావా రావా? స్నానము.
అమ్మమ్మ. ఎందుకు మనం
పట్టుకో. ఈ ఇటుకలన్నీ పట్టుకో. ఇట్లా రా. ఈ ఇటుకలన్నీ ఎవరు కింద వేసింది?
నేనే.
ఎందుకు?
నేను మోక్షజ్ఞ.
ఎందుకు?
ఆడుకున్నాం.
డాడీ ఇటుకలన్నీ పైన వేయన్నాడు మళ్ళా. పని ఎవరికి?
నీకే.
మరి?
నీకు పని కాకోకుండా ఉండాలంటే నన్ను 6 మంది ఆడిపించొద్దు, పాడిపించొద్దు.
ఈ బీగం చూడు ఏడేసినారు.
నేను కాదు, వాడే.
ఏం భయం లేదా మీకు?
నేను కాదు మా, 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 నేను కాదు మా.
ఇప్పుడే మనకు అంత అవసరం పడదు ఈ బీగం. మన ఊరు పోయేటప్పుడు అవసరం పడుతుంది.
నేను కాదు.
ఒకటి వేయాలా, ఆ ఇంటికి ఒకటి వేయాలా.
నేను కాదు.
ఆ.
నేను కాదు, నేను కాదు.
ఏమరా నువ్వు అన్నీ ఉంటావా?
తాగుతున్నాడు చూడు.
మనిషి కాదు వీడు.
ఒక గోస్.
వాళ్ళ కనపడుతుంది.
స్టైల్ ఒక దద్దర్ల మోడల్.
ఏంది?
స్టైల్ ఒక దద్దర్ల మోడల్.
అంటే?
వాడికంటే టవాలు పేసినాడంటే ఇంకంతే.
హలో అండి అను. ఆ? ఆ? కొవ్వు పట్టాడు మా అరమనగాడు. నిజంగా మీరు అంటారు అరమనగాడు చూపించండి అక్క అని, వాడు పలుకుతున్నాడా? మీరే చెప్పండి. చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ అండి అను. నాకు కోపం వస్తుంది. హాయ్ అండి అను. హాయ్ అండి అను. హాయ్ అండి అను. కట్ చేసింది డైరెక్ట్ జమీన్.
ఒక పనేనా? మా మమ్మీ నా కోసం.
కన్నా, నువ్వు కూడా స్నానం చెయ్యి.
ఆ? ఓకే అమ్మా.
నేను రసం చేస్తా కన్నా, ఒక రవ్వ.
ఆ, ఓకే.
ఆ? టమోటా రైస్ ఎందుకులే.
ఓకే అమ్మా.
రసం చేస్తా, అన్నం చేస్తా, ఒక ప్యాకెట్ బింగు తెచ్చుకొని తిని పడుకుందాము.
రుకో జరా.
క్యా కైకు?
<laughs> ఖానా ఖా, రుకో జరా. మనకి హిందీ నేర్పించింది ఎవరు? మీ హిందీ ట్యూషన్ టీచరా? ఎట్ట వస్తుంది? నాకు తెలుసులే. చెప్పాలా? నువ్వు ఫిఫ్త్లో ఉన్నప్పుడు నీకు హిందీ నేర్పించినారు.
కట్ చేయరాను. సో ఇప్పుడు నేనైతే రసం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం తెచ్చిన బిర్యానీ అందరం అదే తిన్నాము. నేను, మా అత్తమ్మ, మా హస్బెండ్ అందరూ అదే తిన్నారు. సో అన్నం వండినది వండినట్లు అలానే ఉందబ్బా. ఈ అన్నానికి తోడు ఒక గ్లాస్ రసం చేసుకున్నామంటే సరిపోద్ది. ఒక గ్లాస్ రసం ప్రిపేర్ చేసి అది కూడా నేను ఇప్పుడే నైటే అప్లోడ్ చేస్తాను వీడియో. ఎందుకంటే ఎందుకో అసలు నాకు పని చేయట్లేదు మైండ్ ఈ మధ్యన, సరిగా వీడియోస్ కూడా పెట్టట్లేదు. కంటిన్యూగా వస్తాయి, ఓకేనా? ఇవి వచ్చి మా అత్త చేలో తీసుకొచ్చింది టమోటాలు. ఎందుకంటే లేవు ఇంట్లో, చెప్పినాను అత్తమ్మకి కొన్ని టమోటాలు తీసుకురా అత్త అమ్మ అంటే ఇవి తీసుకొచ్చింది అనమాట. చేలల్లో ఈటిపోయి ఉంటాయి కదా, ఈటిపోలేదు, ఇవి బాగానే ఉన్నాయి. సో వీటితో రసం చేసుకుందాం మనం ఇప్పుడు. ఇవి కొంచెం చల్లారితే రసం తర్వాత పెట్టచ్చు. రే అరు, ఈ నీళ్ళు మింద పోసుకునేవు నువ్వు. ఫ్యాన్ అయిపోచింది. ఆ? ఏంటి? మధ్యాహ్నం బువ్వ మిగిలితే మళ్ళీ అంత బువ్వ మిగిలితే మళ్ళీ గంజి అత్త. నాకు చెప్పాలత్త నీ కొడుకు తీసుకొస్తానని. రే తగలాకారు, కాలుతుంది అది. ఆ? కాలుతుంది అది. హాయ్ చెప్పుతా.
హాయ్.
ఏంది?
Hi, hi, hi.
ఇటు తిరిగి చెప్పు.
Hi, bye. Bye, bye, bye.
Sound తగ్గినా వీడియో తీసుకుంటా, ఓకేనా? సౌండ్ తగ్గించావా? పట్టు.
ఫ్యాన్ కింద పెట్టినా కాబట్టి బెండే చల్లగా అయిపోయినాయి. లేకుంటే ఈడ కట్టెపుల్ల కంది కట్ట ఇట్లా ఇంచేటప్పుడు కోసుకుంది. ఇంకా పుల్లగా ఏం తగిలినా నా పానం పోతుంది చేతికి.
పసుపు పెట్టుకోదా, అప్పుడే మానిపోయింది.
పసుపు పెట్టుకుంటే ఏమైతుంది చిన్ని?
దెబ్బ తొందరగా తగ్గిపోతుంది.
అరు సౌండ్ తగ్గి అంత తగ్గినా
మనం కదా ఇంకా ఆ ఇంట్లోనే ఉండింటే.
అరు ఏందిరా
ఏమన్నట్టు వినపచ్చింది మా నీకు?
నీ అమ్మ అన్నట్టు వినొచ్చింది.
నాకు కూడా.
వాడు బీరమ్మ అన్నాడులే తా, నీ అమ్మ అనలేదులే వాడు.
మనకేమో అటు వినపచ్చింది.
అరు పెట్టాలి నానా 2 నిమిషాలు. నా ఫేవరెట్ రసం పొడి సూర్య బ్రాండ్ అయిపోతుంది. మళ్ళీ నేను డిమార్ట్కి వెళ్ళి తెచ్చుకుంటాను.
ఏమన్నారు తెలుసా అమ్మా? పీరమ్మ నేను మెడతో కొడతా అంటున్నాడు. మా దీంట్లో కొంచెం కారం తక్కువేమా, అందుకని ఆ రోజు ఎగ్ రైస్ చేయమనింది. లేకపోతే నాకేం సాయంత్రం పప్పు లేకుండా కూడా అట్నే ఉండింది.
ఎగ్ రైస్లో కూడా పడిందిలే.
అసున బుసున కారం పొడి.
ఏం కారపొడి?
అసున పుసున కారం పొడి.
అరు సౌండ్ పెట్టాలి నానా. బంగారు కొడుకు మా సౌండే పెట్టాడు. ఇంకా మా అర్మాన్ గాడు ఫుల్ ఇంకా సౌండ్ పెట్టేస్తున్నాడండి. అందుకే నేను బ్యాక్ వాయిస్ ఇస్తాను. వాడిని అరవడంలో ఇదంతా మాడిపోయింది అనమాట. అయినా కూడా రసం బాగానే వచ్చిందండి. నేను ఇంకా ఇక్కడ ఇది సిమ్లో పెట్టేసి ఇంకా నేను పిల్లలకు అన్నం పెట్టేస్తాను. పిల్లలకు అన్నం పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ రేపు వ్లాగ్లో కలుద్దాం.